నాకు ఏకాంత ప్రార్థన అనేది లేదు, వ్యక్తిగత ప్రార్థన అనేది లేదు. బైబిల్ మాత్రం గంటలు గంటలు చదివేవాడిని. బైబిల్ భయంకరంగా చదివేవాడిని. బాగా తర్కజ్ఞానిని, ప్రతి ఒక్కళ్ళతో వాదించడం, వాదం గెలవడం అంటే వాక్య విషయాలు, ఆధ్యాత్మిక విషయాలు. సంఘ పెద్దలు, సీనియర్ పాస్టర్లు కూడా నన్ను చూసి గౌరవిస్తున్నారు, ఆ అబ్బాయికి బాగా వాక్యం తెలుసండి అని. ఇక నాకన్నా పరిశుద్ధుడెవడు, నాకన్నా దేవునికి ఇష్టుడెవడు, నేనే కదా భూమి మీద శ్రేష్ఠ భక్తుణ్ణి అనుకుంటున్నాను నేను. ఈసీఐఎల్ నుండి ఇంటికి బస్ నెంబర్ ట్వంటీ మాది, ఖైరతాబాద్కు వచ్చేది. ఖైరతాబాద్ టు ఈసీఐఎల్ మా బస్సు. నేను కూర్చున్నాను సీట్లో, నా ప్రక్కన భాస్కర్ రావు గారు, ఇంకా ఆయన ఈసీఐఎల్లో ఉన్నారు, బాగున్నారు, ఎప్పుడైనా మీకు పరిచయం చేస్తా. దేవుడు నన్ను పిలవడానికి భాస్కర్ రావును కూడా వాడుకున్నాడు. ఆయన లేమెన్స్ ఫెలోషిప్ అప్పుడు ఉండేవాడు, ఇప్పుడు ఇండిపెండెంట్ అయిపోయాడు. The Herald of His Coming అనే మ్యాగజైన్, క్రిస్టియన్ మ్యాగజైన్ ఇట్లా తెరిచి పట్టుకొని సెంటర్ స్ప్రెడ్ చదువుతున్నాడు ఆయన. ఒక ఆర్టికల్ యొక్క టైటిల్ రాయబడి ఉంది, the greatest sin of a Christian prayerlessness అని. క్రైస్తవుని యొక్క అతి గొప్ప పాపము ప్రార్థన చెయ్యకపోవుట. ఆ టైటిల్ అది నా నెత్తిన పిడుగుపడ్డట్టు అయిపోయింది. నాకు బాగా బైబిల్ తెలుసు, బైబిల్ జ్ఞానం ఉంది, నేనే గొప్ప భక్తుడిని అనుకుంటున్నాను. కానీ ఈ ఆర్టికల్ ఏం చెబుతుందంటే భూమి మీద అతి ఘోర పాపిని నేనే అని చెబుతుంది. నేను ప్రార్థన చేయటం లేదు బాబోయ్ బ్రదర్, ఆ పేపర్ కొంచెం ఇస్తారా నాకని చెప్పి తీసుకొని ఇంటికి వచ్చే లోపల ఇరవై కిలోమీటర్లు ఈసీఐఎల్ టు హైదరాబాద్, ఖైరతాబాద్, ఆ ఆర్టికల్ చదివేశా. చదివేసరికి మా ఇల్లు వచ్చేసింది. మెట్లు దిగుతూ, బస్సు మెట్లు దిగుతూ తీర్మానం చేశాను, బాగా జ్ఞాపకం, ప్రార్థన చేయకపోవడం అనే ఘోర పాపం నేను చేస్తున్నాను. ఇప్పటి నుండి నేను నా ప్రాణమైనా పోగొట్టుకుంటాను కానీ ప్రార్థనా జీవితాన్ని సాధిస్తాను ఎలాగైనా అని తీర్మానము చేసి మెట్లు దిగాను. ఇంటికి వెళ్ళాను, కుర్చీలో కూర్చొని చాలా ఏడ్చాను, బోరుమని, ప్రభువా నన్ను క్షమించని.